బాపట్ల, ఆగస్టు పద్నాలుగు. బాపట్లలోని కర్లపాలెం రోడ్డులోని మాజీ ఎంపీ మాదాల నారాయణస్వామి కాలనీ ప్రజలు నేషనల్ హైవే డ్రైనేజీ సమస్యపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భారీ వర్షాల కారణంగా నేషనల్ హైవే సైడ్ డ్రైన్ నుండి మురుగునీరు లీక్ అవుతూ ఇళ్లలోకి ప్రవేశిస్తుందని కాలనీవాసులు వాపోతున్నారు. ఏజీ ఇంజనీరింగ్ కాలేజీ సమీపంలో ఉన్న ఈ కాలనీలో ఇటీవల కురిసిన వర్షాలకు వర్షపు నీరు మరియు మురుగునీరు కలిసి ఇళ్లలోకి వస్తుండటంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో అనారోగ్య సమస్యలు తలెత్తుతాయని, దోమలు పెరిగి వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ సమస్యపై అఖిల భారత రైతు కూలీ సంఘం మరియు ప్రగతిశీల మహిళా సంఘం బాపట్ల కార్యవర్గాలు స్పందించాయి. వారు మున్సిపల్ కమిషనర్ను తక్షణమే ఈ సమస్యపై జోక్యం చేసుకోవాలని కోరారు. డ్రైనేజీ సమస్యను పరిష్కరించి నీటిని తొలగించాలని, దోమల నివారణకు చర్యలు తీసుకోవాలని కోరారు. నీటి తొలగింపు: ఇళ్లలోకి ప్రవేశించిన నీటిని వెంటనే తొలగించాలి. మురుగు నివారణ: నేషనల్ హైవే డ్రైన్ లీకేజీని అరికట్టి మురుగునీరు బయటకు రాకుండా చర్యలు చేపట్టాలి. దోమల నిర్మూలన: నిలిచిపోయిన నీటి వల్ల దోమలు పెరగకుండా నివారణ చర్యలు చేపట్టాలి. ఆరోగ్య పరిరక్షణ: ప్రజల ఆరోగ్యానికి హాని కలగకుండా తక్షణ చర్యలు తీసుకోవాలి. ఈ సమస్యపై అధికారులు ఎలా స్పందిస్తారో చూడాలి. మరిన్ని అప్డేట్ల కోసం వేచి చూడండి.
ఎవరున్నారు ఇళ్లలో? మాదాల నారాయణ స్వామి గారి కాలనీలో వర్షపు నీటిని తోడించాలి. మాదాల నారాయణ స్వామి గారి కాలనీలో వర్షపు నీటిని, మాదాల నారాయణ స్వామి గారి కాలనీలో వర్షపు నీటిని బాపట్ల కర్లపాలెం రోడ్లో ఏజీ ఇంజనీరింగ్ కాలేజ్ ఎదురుగల మాదాల నారాయణ స్వామి గారి కాలనీలోనే వర్షపు నీటిని, మురుగు నీరుని, మురుగు నీరుని, మురుగు నీరుని, పేదల ఇళ్లలో ఉన్న మురుగు నీరుని, వర్షపు నీరుని బాపట్ల మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే
తోడించాలి. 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 రావాలి.
బాపట్ల మున్సిపల్ కమిషనర్ గారు మురుగునీరును వెంటనే తోడించాలి.
రావాలి.
మురుగునీరును తోడించాలి.
తోడించాలి.
బాపట్ల మున్సిపల్ కమిషనర్ గారు మురుగునీరును మున్సిపల్ కమిషనర్ గారు మురుగునీరును, వర్షపు నీరును, వర్షపు నీరును.
తోడించాలి. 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 తోడించాలి.
ప్రియమైన మిత్రులారా, బాపట్ల కర్లపాలెం రోడ్డు ఏజీ ఇంజనీరింగ్ కాలేజ్ ఎదురుగల ఎక్స్ఎంపీ మాదాల నారాయణ స్వామి గారి కాలనీలో నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి వర్షాల వలన ఇళ్లల్లోకి నీళ్లు చేరిన పరిస్థితి ఉంది. ఈ నీటిని తక్షణమే మున్సిపల్ కమిషనర్ గారు స్పందించి వెంటనే తోడించాలని చెప్పేసి అని ఈ కాలనీ ఎక్స్ఎంపీ మాదాల నారాయణ స్వామి గారి కాలనీ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అలాగే అఖిల భారత రైతు కూలీ సంఘం కూడా డిమాండ్ చేస్తుంది. తక్షణమే ఇంజన్లు ఏర్పాట్లు చేసి రెండు వైపుల నుంచి, ఇటు నేషనల్ హైవే వైపు నుంచి ఉన్న నీటిని, అటు బాపట్ల కర్లపాలెం రోడ్డు వైపు ఉన్నటువంటి నీటిని మొత్తాన్ని కూడా తోడించి ప్రజల నివాసానికి సంబంధించి నివసించడానికి వీలు కల్పించాలని చెప్పేసి అని కోరుతున్నాము. అదేవిధంగా అంటువ్యాధులు సోకకుండా మున్సిపల్ శాఖ అధికారులు వారి యొక్క సిబ్బందిని, మున్సిపల్ వర్కర్లని, వీళ్ళందరినీ శానిటేషన్ వర్కర్లను పంపించేసి మొత్తంగా కూడా దీన్నంతా కాలనీలో ఉన్న వర్షపు నీటిని తొలగించే సమయంలో ఆయా వ్యాధులు ప్రబలకుండా మొత్తంగా కూడా ఏదైతే దోమల నివారణకి సంబంధించిన దాంట్లో మందు వాడతారో అది వాటిని ఆ మందులను వాడి తక్షణమే ఇక్కడ దోమల నివారించే చర్యలు చేపట్టాలని చెప్పేసి అని మేము కాలనీ ప్రజల తరపున డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈ కాలనీకి సంబంధించినటువంటి ఈ మురుగునీరుని తోడించడమే కాకుండా అటువైపు ఉన్నటువంటి బాపట్ల కర్లపాలెం రోడ్లో దాదాపుగా రోడ్డు నిర్మాణం చేసేటప్పుడు కాలువలు ఇరువైపులా నిర్మాణం చేశారు డ్రైనేజీ. ఆ డ్రైనేజీ ఇవాళ పగిలిపోయి నీళ్లు మొత్తం కూడా కాలనీలోకి వస్తున్న పరిస్థితి ఉంది. దాని మీద కూడా వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పేసి అని ఆర్అండ్బి అధికారులను, అదేవిధంగా మున్సిపల్ శాఖ అధికారులను, ముఖ్యంగా బాపట్ల గౌరవ శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మ గారిని ముఖ్యంగా కోరుతున్న పరిస్థితి ఉన్నది. ఈ సమస్యను వెంటనే పరిష్కరించే చర్యలు చేపట్టమని ఎమ్మెల్యే గారు అధికారులను ఆదేశించవలసిందిగా కోరుతున్నాము. వర్ధిల్లాలి పేదల ఐక్యత, పేదల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఎక్స్ఎంపీ మాదాల నారాయణ స్వామి గారి కాలనీలో నివసించే పేదల ఐక్యత, వర్ధిల్లాలి పేదల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
తోడించాలి మురుగునీరుని వెంటనే, వర్షపు నీరుని వర్షపు నీరుని వెంటనే.
తోడించాలి. తోడించాలి.